జనసేన పార్టీలో చేరబోతున్నటువంటి సందర్భంలో మాకు కుటుంబానికి ఇష్టమైనటువంటి దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి కుటుంబ సమేతంగా పూజలు నిర్వహించుకొని దేవుడి యొక్క ఆశీర్వాదం మా మీద ఉండాలి అని చెప్పేసి, జనసేన పార్టీ మీద ఉండాలి అని చెప్పేసి ఆయన ప్రత్యేకంగా కోరుకోవడం. మొన్న జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని హైదరాబాద్లో వారి నివాసంలో కలిశాను. దాదాపు వన్ టు వన్ ఒక టూ అవర్స్ ఆయనతో కూర్చొని అన్ని విషయాలు కూడా చర్చించాను. ఆయన కలిసిన తర్వాత ఆయనతోటి సుదీర్ఘంగా రెండు గంటలు మాట్లాడిన తర్వాత నాకు చాలా ఆనందం వేసింది. మంచి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి, రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి పదంలో నడిపించాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. నాకు చాలా సంతోషం వేసింది. ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ఏ రకంగా అభివృద్ధి చెంద చెందాలి చెందే విధంగా ప్లాన్ చేయాలి. మరి ముఖ్యంగా ఆయనకున్నటువంటి ఆలోచన ఈ పోలవరం ప్రాజెక్టు అనేది ఎంత త్వరగా పూర్తి చేస్తే ఈ రాష్ట్ర రైతాంగానికి, అటు డెల్టా రైతాంగ రైతాంగానికి, ఇటు కృష్ణా డెల్టా రైతాంగానికి, గోదావరి డెల్టా రైతాంగానికి, అలాగే ఉత్తరాంధ్రకి అందరికీ కూడా ఏ రకంగా ఉపయోగపడిందో ఆయన కూడా వివరించారు. సో ఆయనతో పాటు కలిసి నేను ప్రయాణం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాను. సో ఒక మంచి తారీఖు డేట్ని చూసుకొని, ముహూర్తం చూసుకొని అఫీషియల్గా నేను జనసేన పార్టీలో చేరి ప్రజలకి సేవ చేసే విధంగా నా రాజకీయ జీవితం కొనసాగుతుంది.
పోటీ పోటీ మచిలీపట్నం నుంచి సార్, లేకపోతే గుంటూరు నుంచి సార్?
తప్పకుండా పోటీ ఎప్పుడు.
సార్, ఇంకొక చిన్న ప్రశ్న సార్. చిన్న ప్రశ్న సార్, చిన్న ప్రశ్న సార్. రాజకీయాలు తీసుకొస్తాం సార్. చిన్న ప్రశ్న సార్. చిన్న ప్రశ్న సార్, మీ అబ్బాయిని కూడా తీసుకొస్తాం సార్ రాజకీయాలు.
రాజకీయాలకి మీరు రాసుకోండి, మీరు అన్ని రాసుకుంటే.
వైసీపీ నుంచి వేయడానికి అంతర్గత కారణాలు అంటున్నారు ఎమ్మెల్యేలు. అది జరుగుతూ ఉంటే లేకుండా ఎమ్మెల్యేలు.